శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. సాక్షాత్తు శ్రీ భూదేవి యొక్క అవతారమైన శ్రీ ఆండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని తొమ్మిదవ పాసురాన్ని ఈరోజు విందాం.
தூமணி மாடத்து சுத்தும் விளக்கெரியா தூபம் கமலத்து இளனை மேல் கண் வளரும் மாமன் மகளே மணிக்கதவத்தாள் திறவாய் மாமிர் அவளை யோழிப்பேர் உன் மகளே தான் உமாயோ அன்று செவிடோ அனந்தாலோ பேம பெருத்துயில் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வை வைகுந்த நென்றென்று நாமம் பலவும் நவின்றேலோரம்பாவாய்.
ఆండాల్ తల్లి మరొక గోపకన్యకను ఈ విధంగా మేల్కొల్పుతోంది. నిర్దోషములైన నవవిధమణులతో నిర్మించిన మేడలో చుట్టూ ప్రకాశవంతమైన దీపాలు వెలుగుచుండగా, అగరుధూపముల పరిమళాలు వెదజల్లుతుండగా, హంసతూలికా తల్పమందు నిద్రిస్తున్న ఓ అత్త కూతురా, మణిమయ ప్రభలతో ప్రకాశిస్తున్న తలుపు గడియను తీయవమ్మా. ఓ అత్త, నీవైనా నీ కూతుర్ని లేపలేవా? నీ కుమార్తె మోగదా? నీ కుమార్తె చెమిటిదా? లేక బద్ధకస్తురాలా? లేక బాగా అలసపోయి గాఢ నిద్రలో ఉందా? లేక ఆమె లేవకుండా ఎవరినైనా కాపలా ఉంచారా? లేక మైమరిచి నిద్రించుటకేమైనా మంత్రించారా? ఆశ్చర్య గుణచేష్టితుడు శ్రీహప్పతి వైకుంఠవాసి అయిన ఆ స్వామి యొక్క అనేకములైన శుభనామాలను ఆండాల్ తల్లి స్తుతించి, ఓ అత్త, ఇప్పుడైనా నీ కుమార్తెను నిద్రలేపు అని పలికింది. శ్రీ ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం. శ్రీకృష్ణార్పణమస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.